అబ్బో ఏంద్రా వర్షంలో తడుచుకుంటా ఏందో తెచ్చాడే పెద్ద మనిషే ఆచెకిష్టమని నాన్న పొలచే కూర చేయించాడు అదే బే వే బే ఈ ప్రాణాలకి ఏమీ తక్కువ లేదు ఐదేళ్ళ నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుకుకి మాటలు లేవు ఈ వయసులో పడితే లేందుకయ్యా నీకో ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ వే పొద్దు మీ నాన్నను రమ్మని చెప్పు తాత నీతో మాట్లాడతాడంట అని చెప్పు అలాగే రా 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 ఎరా తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడ రా ఉపచార పాపచారు రేయ్ తాత ఏమన్నాడు రా అత ఏమన్నాడు చెప్పలేదేవిటరా? ఊర్ తిన్నాడా? బౌననడా? చెప్పు. తాతయ్యా ఒరేయ్ ను తిన్న్రా? ఏం చెప్తాడండి? మీ చాదస్తం కాకపోతే ఆయనకి మనం మనమంటేనే గిట్టదు. చెల్లెలు కూతుర్ని కాదని నన్ను చేసుకున్నారని కోపం. అమ్మా అమ్మా తాతా ఏయ్ తాత లేడి ఎల్లేదు. చేప కావాలా? ఆ ను ను అయ్యో నాన్నా నాన్న బానే పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నీకు నానా అని పిలవడా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి షాట్ అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతా వేరా నీ కొడుకుని అడుగు ఆడుతానే కబురు చేసింది తాత నాకు చేసాడా అవునా చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్ గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు మరుపు మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మందు కొడుతు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధావి ఫార్మర్లు పాలిట దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో అలా కూర్చొని మాట్లాడతా ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి అల్లుడు అయితే బాగుంటుందని ఆహా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమైన గౌరవం గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్న పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం హలో పాండురంగారావుని పిల్ల తండ్రి రాంబాబు పెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రాడు నీకు అర ఫోన్ వస్తుంది ఫోన్ ఆ లే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోయి వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించానుకో నిజంగానే మర్చిపోతాను ఆ బెదిరింపులు ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు అది కదా నాకు చాలా పోతుందా తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం షుగర్ టీ వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేకూడదు నీ చేత పట్టి టీలాగే అంటే జీవితం అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత టీ వేసి కాసుకో ఎందుకు కంగారు వెయిట్ చేస్తున్నా నుంచి తీసి రై అక్కడ లంచ్ టైం అయితే ఈ సోదేంటి చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది వింటుంది రా కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నన్ను అర్జున్ గారి నంబర్ పంపించు రే పనికి మాలనోడా ఎర్రి మిగతావన్నీ ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఈ ప్రజెంట్ నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 మీన్ సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడన్నారు సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడన్నారో చెప్పండి హాఫ్ మినిట్లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా

రోజు నువ్వు పప్పుగా అని నిజంగా నాకుంటే చూడకుండా అందుకే వాళ్ళు ముగ్గుతుంటే ముగ్గు సహితాను తెలిస్తే ఆ విషయంరా చూపించుకున్నావు చూపించాను అంతే ఇంకా పెళ్ళి అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా స్టెచ్ అంతా ఆ బ్లూ పెన్ తీసుకురా సెంటిమెంట్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఎలా వేసాలి కోయంబత్తూర్ వెళ్ళి కిషోర్ గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవరా డిస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాట కొంచెం బిజీగా ఉన్నాను తర్వాత జమ్మా అది కాదు నేను కోయంబత్తూరు మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్ గా కార్ తీసుకుని ఇక్కడ నుంచి చెక్ అయ్యింది నాన్ ఏసీ ఏసీ తీసుకురా అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది ఎక్స్క్యూజ్ మేము ఇద్దరు మధ్యన దూరం చూడాలి తెలియదు కానీ పట్ల ఎవరో కైండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో చూడగలు చెప్పడం లేదు ఎలా కొలముందా పొద్దున అడిగితే లేపుకొచ్చిన ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కంపెనీ చైల్టీకెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవరు రా హుజి వీడు అసలు లాక్ ఎందుకు చె చె ఎవ రాయుడు నాకు పెళ్ళి మే మావూరా మాయా మా చెప్పారా మాయా మాయ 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 చాలా మంచివాడు సారీ మాయ మీరు మా వోడికి పెళ్ళివ్వడం కొంచెం నాకు తెలియదు మా వాడి చాలా గొప్పడు స్కెచ్ చేసారంటే ఇప్పనిట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణాలు కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా మనం ఆడుకోవడం ఏమంటా ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదు సెట్ చేశాత్తవు కదా అవుట్ మాయ బీపీ అని అటు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపు ఉంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్ గా మీకు మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నానని సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లో నీ మొహం ఇంకెప్పుడు నాకు చూపించుకుని నాకు ఆకలిగా లేదు నీకు అలవాటే కదా రాజా కొత్తగా ఎందుకు నువ్వు పెద్ద పోటు కాడువైన సంబంధాలు ఈయనకి కొడుకు పెళ్లి చేయాలని తాపత్రపడే నాకు కోడలు వస్తే కూతురు లేని లోటు తీరిపోతుందని ఆశపడే మీ అమ్మకి మా కుండాలి గారి బాధ నీకెందుకు కష్టపడి సంబంధాలు తేవడం తేలిగ్గా మర్చిపోవడం సరదా సరదా కాబట్టి ఈ మతిపరుపు ఏదైనా పని చెప్తే బుర్ర పెట్టాలి ఎవరైనా స్పెషలిస్ట్ కదరా ఏ స్పెషలిస్టు ఏవీ చేయలేదు అందరి చేతులు ఎత్తేసారు మేనుఫాక్చరింగ్ డిఫెక్ట్ ఈ జన్మకి ఎంత రేయ్ ఎక్కడైనా నీలాంటి మతి మలుపు దొరికితే చప్పా పెట్టకుండా లేపు నడిపో ఇక్కడ నీకు పిల్లని నేను రావాలెత్తనా నా పిల్ల అవుతుంది పెళ్లి అవుతు ఇంకా జీవితంలో ఎవరైనా చూసానంటే నీ మీద హలో రేయ్ ఎక్కడున్నా పది నిమిషాల్లో పాతికి సార్లు చేసావరా పాస్నా పాస్ అరుస్తున్నాడు రా బ్లడ్ ఎక్కించాలంట తొందరగా రా బాడీ మీద గౌరవం లేకుండా బాత్రూమ్ లో డాన్స్ అవ్వడం అన్నాడు రే నువ్వు వచ్చి కేకలేదులే గానీ ముందు ఇక్కడికి రా